ఈరోజు దీని ఏమంటారు, మస్క్ మిలనా ఇంగ్లీష్లో?
హాయ్ అండి.
మా బావకే వస్తుంది ఇంగ్లీష్, నాకైతే రా. చెప్పు బావ, దీని పేరు ఏం పేరు చెప్పు చెప్పు.
నాకు రాదులే, నాది తెలుగు మీడియం, తెలుగు మీడియం.
బాగా మస్క్ మిలన్.
కట్ చేయి, కట్ చేయి.
నేను వచ్చి దీన్ని ఏమంటానంటే కర్బూజకాయ అంటామన్నమాట. ఈ కర్బూజకాయ ఈరోజు నేను మా బావ ఛాలెంజ్ చేస్తున్నాం. ఇది కదా కోసేది, కోస్తున్నాను ఫ్రెండ్స్. నాకు కోయడం కూడా రాదు, అంటే తినడం వచ్చా అంటాడు ఆయన. ఇట్లా కాదు కోసేది, నిడుగు కోయాలి. ఇంతేనమ్మా?
నిడికి గోయాల, అడ్డంగా.
Round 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 round.
చూడండి, పిచ్చిలేసింది.
పిచ్చి మా ఇంటి పేరు కాదు. ఇదిగోండి ఈ ఇత్తనాలు అన్నీ తీసేసుకోవాలి.
అవి ఇత్తనాలు ఎత్తి పెట్టుకొని ఎండ వేసుకోవాలి.
నాకు రాదు ఇత్తనాలు కడగడం. ఈ ఇత్తనాలు కడిగి ఎట్టి పెడుతుండే కొంతమంది, నాకైతే రాదు ఫ్రెండ్స్.
కడగని అవసరం లే, ఆడ ఎండలో గోడ మీద వచ్చే అవి అవుతాయి.
ఆ గోడ పాడైపోతుంది అంతేనా?
ఎండకైతే అట్టా కడుతుంది బాగా.
నాకైతే తినడం రాదు, కానీ వీటితో ఇత్తనాలతో తింటే బాగుంటుంది. ఏదైనా కర్రీ చేసుకోవచ్చులేమో.
ఏం లేదు, అలాగా చేసేది.
అదే ఒట్టి ఇత్తనాలు తినచ్చు.
అవి బుడ్డతినాలతో, అవి బుడిమిత్తనాలని ఉంటాయి, దానితో పచ్చడి చేస్తారు.
ఇది కాదు,
100 గ్రాములు వచ్చి 120 రూపాయలు.
పట్టుకో. మా బావకు ఒక చిప్ప, నాకు ఒక చిప్ప ఫ్రెండ్స్.
అదే
ఇద్దరిలో ఎవరు ముందు తింటారో వాళ్ళే ఫస్ట్ ప్రైజ్.
బా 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 బా
అన్నీ కోసి పెట్టుకొని తర్వాత
చిప్పలు చిప్పలు ఫ్రెండ్స్, ఇవి చిప్పలు, అడుక్కునే చిప్పలు. బాబు ధర్మం చెయ్యండి.
అట్నే తినాలా? తోలు తీవా?
తోలు కూడా తిను ఫ్రెండ్స్. మళ్ళీ వరక్షణ ఫ్రెండ్స్. రెండు రెండు కన్నా ఎక్కువ తింటాం మనం, అవసరమా?
సర్లే, ఛాలెంజా? తినేచ్చా? తినుకో
చెప్పొద్దు ఆడ.
ఉండు, టైం చెప్పద్దు.
ఆ.
అబ్బా చూడండి ఫ్రెండ్స్ ఏమంటున్నాడు, నేను తినేస్తాను నువ్వు కోసేలోపంట అంటే.
చాలు, అది
అబ్బా పెడతాను ప్లేట్లో, నీకు మా తినే వరకు తిను, నీకు చేతన వరకు తిను, చేతగా నాకు మచ్చు పడుతుంది ప్లేట్.
అది పోయి మా చాలులే. ప్లేట్ పట్టదు, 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 ప్లేట్ పట్టదు.
సన్నగా కోసుకుంటే బాగుండు.
దొంగ దొంగ కోళ్ళ గింజలు వేసేటోడు మా ఆయన. అలవాటు పిల్లటా నుంచి మా ఆయనకు. అనా వేసినావా లేదా నిజం చెప్పు.
అవును, నీకే వేసిన
పిట్టలో గుచ్చులేచాడంట, పిట్టలో గుచ్చులేచాడు మా ఆయన.
పిట్టల కొచ్చులు అవి మనకి చేత కాదులే.
చేత కాదండి అని.
రెడీ, స్టార్ట్ చేస్తున్నా, స్టార్ట్ చేస్తున్నా, స్టార్ట్ చేస్తున్నా.
ఇదిగోండి ఇది పక్కన పెట్టేస్తున్నా నేను. యాది స్టార్ట్ చేసేది నువ్వు?
పడిపోతాయి పడిపోతాయి.
పోటీ అన్నావు కదా,
ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఉండు, నేను తిన్నాక తింటా ఉండు. ఆయన టకటకా తింటాడు.
పోటీ అంటే అట్ట ఏముంది?
ఆయన టకటకా తింటాడు ఫ్రెండ్స్, నేను తినలేను అందుకని చెప్పేసి 1 2 3 అని చెప్పి స్టార్ట్ చేస్తానా? రెడీనా? సిద్ధమా?
రెడీ.
మా అమ్మ అంటది, అమ్మ నువ్వు అనమా?
1 2 3 కానీ
బాగా తినాలి నీట్గా.
నువ్వు మాట్లాడకుండా తిను, మీ బావకనే చూచాయి. అయిపోయింది రమేష్ది.
అయిపోకుండా బాగా తిను,
నువ్వు మాట్లాడితే కుదరదు, తిను.
బాగా తినండి ఫ్రెండ్స్.
నీట్గా తిన్నా.
మోసం ఫ్రెండ్స్, బాగా తినలేనా? బాగా తింటున్నాడు.
ఎవరు తిను నువ్వు గబగబా, ఛాలెంజ్ పెట్టినది ఎందుకు? నువ్వు అక్కడ చూడకు, రమేష్కి వెళ్ళి చూడకుండా.
అరే నీ పాస్ గల.
ఆయన పైన పైన తింటాడు ఫ్రెండ్స్, తొండి నేను బాగా తింటున్నా.
నువ్వు కూడా కట్టేది నువ్వు, నిన్ను ఎవరు తినమన్నారు?
చూసుకో చూసుకో, చెక్ చేసుకో.
తిన ముందు. మింగు గబగబా, నములితే కుదరదు.
నేను పక్కకు పోయి వస్తా.
అయిపోయినాయి రమేష్వి. యాడ ఆడ తినరాదు, నువ్వు అట్ట ఇట్ట అనేళ్ళకి అయిపోయా. రండి పాసుగల. యాడ తిందామని నువ్వు ఆ పిల్లనమ్మడి.
ఛాలెంజ్ అంటే ఛాలెంజే.
అంతే మళ్ళా, అంతే కదా.
ఆయన బాగా తినలేదు ఫ్రెండ్స్, నేను బాగా తిన్నాను.
ఏ మొత్తం తినాలి.
చూడండి నావి నీట్గా ఉన్నాయి. మా ఆయన చూడండి ఎట్లా పెట్టో అట్లే పెట్టినాడు. మా అమ్మ న్యాయం చెప్తుంది, రారా చూసి చెప్పురా ఎవరిది ఎవరు బాగా తిన్నారు.
నాకు తెలియదు, ఇద్దరు ఏమన్నా చేసుకోరు, కట్ చేస్తుండగా.
సౌండ్ న్యాయం చెప్పినా కట్ చేయను నువ్వు. ఎవరు బాగా నీట్గా తిన్నది ఎవరు చెప్పు, ఎవరు?
బాగానే తిన్నాడులే. ఇంకా నువ్వు నీ తప్పు.
నీకన్నా నీట్గా తిన్నాను నేను ముక్క. నీది ఇంకా ఒకటి ఉంది. నా నాలుగు అయిపోయేసరికి నా ఒకటి ఇంకా.
అంతే.
మా బావ చూసినారా, మా బావ తింటలు ఎంత ఫాస్ట్. మటన్ కూడా అంతే, ముందేస్తే ముక్కలన్నీ తిని లాస్ట్ నాకేం పెట్టు నాకేం పెట్టు అని అంటాడు.
అదే నువ్వు గెలిచింటే మా బాబు ఓడిపోయి ఫ్రెండ్స్ అని చెప్తుంది.
అంతే కదా.
ఇలాంటి ఛాలెంజెస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, మర్చిపోమాకండి అసలు. Bye bye.